మీకు నచ్చినా నచ్చకపోయినా ఇదే మీరు నమ్మలేని నిజం. జాగ్రత్తగా వినండి, మీకు అర్థమవుతుంది. కోపంలో సమాధానం ఇవ్వకండి, ఆనందంలో వాగ్దానాలు చేయకండి, ఒత్తిడిలో నిర్ణయం తీసుకోకండి, అవసరం లేని చోట అబద్ధం చెప్పకండి. పుట్టుకతో వచ్చిన గుడ్డితనాన్ని కూడా నయం చేయవచ్చు, కానీ అహంకారంతో కళ్ళు మూసుకుపోయిన వాళ్ళని ఎవ్వరూ బాగు చేయలేరు. అహంకారం వలన ఏర్పడే అంధకారం అసలు చీకటి కంటే భయంకరమైనది. మీ గొంతు పెంచడం కాదు, మీ మాట విలువ పెంచుకోండి. వాన చినుకులకే తప్ప ఉరుములకి పంటలు పండవు. మీ వెనకేముంది ముందేముంది అన్నది మీకు అనవసరం. మీలో ఏమున్నది అన్నదే ఇక్కడ ముఖ్యం. మీ జీవితంలో మీకు ఎదురయ్యే వారందరూ మీకు గురువులే. మంచివారు పాఠాలు నేర్పితే చెడ్డవారు గుణపాఠం నేర్పుతారు. నిన్ను వద్దు అనుకున్న రిలేషన్ ముందు జాలిగా నిలబడకు. నీ వాల్యూ తెలియని మనుషుల కోసం పరితపించకు. వ్యక్తిత్వాన్ని వదులుకోవద్దు. పొలంలో విత్తనం వేయకపోయినట్లయితే గడ్డి పెరుగుతుంది, నేల వృధా అవుతుంది. అలానే మన మనసులో మంచి ఆలోచనలకు చోటు ఇవ్వకపోతే చెడు ఆలోచనలు వృద్ధి చెందుతాయి. జీవితం కూడా వృధా అయిపోతుంది అని నువ్వు మర్చిపోవద్దు. శత్రువు వేసే బాణాలు తగిలిన వ్యక్తి నిద్రపోగలడేమో, కానీ మన అనుకున్న వాళ్ళు కుటిల బుద్ధితో వేసే బాణాలు తగిలిన వ్యక్తి మనసు గాయాలతో తూట్లు పడుతుంది. జీవితంలో ఎప్పుడూ ఎవ్వరినీ పనికిరాని వాడిగా చూడకండి. ఎందుకంటే పని చేయని గడియారం కూడా రోజుకు 2 సార్లు సరైన సమాధానం చూపుతుంది. నీళ్ళలో పడిన ప్రతివాడు మునిగి చనిపోడు, ఈత రానివాడే మునిగిపోతారు. అలానే సమస్యలో పడిన ప్రతి ఒక్కరూ బాధలో మునిగిపోరు. ఓర్పు నేర్పు లేనివారు మాత్రమే కూరుకుపోతారు. జీవితం అంటేనే ఒక యుద్ధభూమి. పోరాడితేనే గెలిచేందుకు అవకాశం ఉంటుంది. ఊరికే నిల్చుంటే మాత్రం ఓటమి తప్పదు. జీవితంలో ఏదీ మనకు ఎదురు వచ్చి మరీ దొరకదు. మనమే ఎదురు వెళ్ళి తీసుకోవాలి. అది బాధ నుండి సంతోషమైనా సరే, ఓటమి నుండి గెలుపు అయినా సరే. మనిషి కాదు మారాల్సింది, మనసు మారాలి. ఆలోచించే విధానం మారాలి. మంచిగా ఆలోచిస్తే అన్నీ మంచిగా కనిపిస్తాయి. చెడుగా ఆలోచిస్తే అన్నీ చెడుగానే అర్థమవుతాయి. నీకు ఒక విషయంలో పూర్తి అవగాహన లేకపోతే నీకు ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం మంచిది కాదు. విషయ పరిజ్ఞానం పెంచుకున్న తరువాత మాట్లాడితే నీకు మర్యాద దక్కుతుంది. కోపంగా మాట్లాడేవాడిని నమ్మవచ్చు, కానీ మనసులో ఏదో పెట్టుకుని పైకి నవ్వుతూ నటించే వాళ్ళని మాత్రం నమ్మకండి. మనం కష్టంగా ఉంది అని మన పనిని మొదలు పెట్టడం మానేస్తే తరువాత ప్రతి చిన్న పని కూడా కష్టంగానే ఉంటుంది. ఏ పని మొదలుపెట్టినా నవ్వుతూ మొదలుపెట్టు. ఒక వ్యక్తి ప్రస్తుతం ఉన్న స్థితిని బట్టి అతని భవిష్యత్తుని ఎప్పుడూ అంచనా వేయకు. రేపు అనే రోజుకు ఎంత శక్తి ఉందంటే అది మామూలు రాయిని కూడా రత్నంలా మారుస్తుంది.
పాము ఎలా అయితే తన చర్మాన్ని విడిచిపెడుతుందో అలానే మనం కూడా గతాన్ని ఎప్పటికప్పుడు విడిచిపెట్టాలి. కాలం అనేది మీరు కలిసే వ్యక్తుల్ని నిర్ణయిస్తుంది. మీ మనసు మీకు ఎవరు కావాలో నిర్ణయిస్తుంది. మీ ప్రవర్తన మీతో ఎవరు ఉంటారో నిర్ణయిస్తుంది. కష్టాలు చూసి భయపడకు, సంతోషాలకి ఆనందపడకు. అవి కేవలం నీ జీవితంలో ఒక్క అడుగు మాత్రమే, గమ్యం కాదు. మొక్క ఎదగాలంటే కావాల్సింది ఖరీదైన కుండీ కాదు, నాణ్యమైన మట్టి. అలానే పిల్లలు ఉన్నతంగా ఎదగడానికి కావాల్సింది సంపాదన కాదు, సంస్కారం. దేవుడు మీకు వరాలను ఇవ్వడు, అలానే శాపాలను కూడా ఇవ్వరు. కేవలం అవకాశాలను మాత్రమే ఇస్తాడు. వాటిని ఎలా మార్చుకుంటారన్నది మీ చేతుల్లోనే ఉంటుంది. తోటి వారిని బాధ పెట్టడానికి కొన్ని క్షణాలు చాలు, కానీ ఆ బాధను పోగొట్టడానికి కొన్ని సంవత్సరాలు పడుతుంది. నీకు నలుగురికి సాయం చేసే గుణం ఉంటే నువ్వు ఏ గుడికి వెళ్లాల్సిన అవసరం లేదు. నువ్వు నమ్మే దేవుడే నిన్ను వెతుక్కుంటూ మీ ఇంటికి వస్తారు. దారం ఎంతటి సున్నితమైనదైనా తనంతట తాను తెగిపోదు, ఏదో ఒక వైపు నుండి లాగనిది. అలానే ఎంత గొప్ప బంధమైనా తనంతట తాను విడిపోదు, మూర్ఖంగా ఒకరు తెంచుకోవాలని ప్రయత్నిస్తే తప్ప. ఈ సమాజంలో బ్రతకాలంటే మంచితనం, మొండితనం రెండూ ఉండాలి. మంచితనం మనుషుల మీద చూపించాలి, మొండితనం పరిస్థితుల మీద చూపించాలి. నిజాయితీ అనేది ఎదుటివారు గమనిస్తున్నప్పుడు నువ్వు కనబరిచే ప్రవర్తన కాదు, అది నీలో నువ్వు ఉండే విధానం. అవసరం లేని వాళ్ళ గురించి ఆలోచించి ప్రయోజనం లేదు. వాళ్ళు బంధువులైనా, స్నేహితులైనా, మరెవరైనా సరే. నీ విలువ తెలియని వాళ్లతో ఏం మాట్లాడినా, వాళ్లకు నువ్వు ఏం చేసినా నీ విలువ అస్సలు తెలియదు. 100 మంది శత్రువుల కంటే ఒక్క నమ్మక ద్రోహి చాలా ప్రమాదకరం. మీ మంచిని కోరుకునే వాళ్ళని దూరం చేసుకోకండి, చెడుని కోరుకునే వాళ్లను దగ్గరకు రానివ్వకండి. స్వార్థంతో మిమ్మల్ని పొగిడే వాళ్ళని అస్సలు నమ్మకండి. అదృష్టంతో వచ్చింది అహంకారాన్ని ఇస్తుంది, తెలివితో సంపాదించింది సంతోషాన్ని ఇస్తుంది, కష్టపడి సంపాదించింది సంతృప్తినిస్తుంది. ఇక్కడ మన జీవితమే శాశ్వతం కానప్పుడు జీవితంలో వచ్చే సమస్యలు మాత్రం ఎలా శాశ్వతం? అందుకే ప్రతి నిమిషం కూడా నవ్వుతూ సంతోషంగా గడిపేద్దాం. ఇది చాలు అనుకున్నారు కాబట్టి ఇక్కడే మిగిలిపోయారు. మీకు కావాల్సింది ఇది కాదు అని తెలిసిన రోజు వద్దన్నా వెళ్ళిపోతారు. మీకు ఇష్టమైన వాళ్ళు ఎప్పటికీ మీ పక్కనే ఉండేలా చూసుకోండి. ఏ పరిస్థితి ఎదురైనా మీకు ఇష్టమైన వారు ఎప్పటికీ కూడా వాళ్ళని వదులుకోవద్దు.
జ్ఞాపకాలు అనేవి గమ్మత్తైనవి. కొన్నిసార్లు వద్దన్నా వదలకుండా ఆనందాన్ని ఇస్తాయి, ఇంకొన్నిసార్లు వెంటపడి మరీ కంటతడి పెట్టిస్తాయి. ఎంత విచిత్రమో! నీ వెనక మాట్లాడే వారిని నువ్వు పట్టించుకోకూడదు, ఎందుకంటే వారి స్థానం ఎప్పటికీ నీ వెనకే ఉంటుంది కాబట్టి. మీరు ఒక మెట్టు పైకి ఎక్కగానే మాటలో, చూపులో, ప్రవర్తనలో తేడా వచ్చింది అంటే ఆ పైవాడు 10 మెట్లు అమాంతం కిందకి దింపేస్తాడు. సంపాదించడం అంటే కేవలం మనీ మాత్రమే కాదు, మనుషుల విలువలను కూడా సంపాదించాలి. కష్టాల్లో ఉన్నప్పుడు మనల్ని గట్టెక్కించే వారిని సంపాదించాలి. ఆపదలో ఉన్నప్పుడు ఆదుకునే వారిని సంపాదించాలి. బాధలో ఉన్నప్పుడు ధైర్యాన్ని నింపే వారిని సంపాదించుకోవాలి. అది జీవితం అంటే. తూటా కంటే శక్తివంతమైనది మన మాట. ఒక్క మాటతో ఉన్న సంబంధాన్ని తెంచుకోవచ్చు, అదే మాటతో లేని బంధాన్ని కూడా పంచుకోవచ్చు. మీ దగ్గర డబ్బు లేదన్న నిజాన్ని మీ నీడకు కూడా తెలియనివ్వకండి. ఎందుకంటే డబ్బు లేని రోజున మండే ఎండలో అండగా ఉండాల్సిన మీ నీడ కూడా ఆలోచిస్తుంది. నీకు ఓటమి వచ్చినా నిబ్బరంగా ఉండు. మానసికంగా దృఢంగా ఉన్నవారు ఎప్పటికీ ఓటమి పాలవ్వరు. గెలుపుకి మరో మార్గమే ఓటమి అని గుర్తించు. ఓటమి ఒక్కటే అంతం కాదని గుర్తించు. గెలుపు కోసం పోరాటం చెయ్యి. కష్టాలు అనేవి కన్నీళ్ళనే కాదు, నిజాలను కూడా బయటకు రప్పిస్తాయి. వాస్తవాలను కూడా వెలుగు చూసేలా చేస్తాయి. దాపరికాల ముసుగును తొలగిస్తాయి. కష్టం కూడా ఒక మంచి స్నేహితుడే. మీలో ఉన్న ధైర్యాన్ని, సామర్థ్యాన్ని మీకు తెలియజేస్తుంది. మీ భవిష్యత్తుకు గమ్యాన్ని వెతికేలా కష్టం గుర్తు చేస్తుంది. మితిమీరి ఖర్చు చేస్తే పేదరికం పాలు అవుతావు. మితిమీరి పొదుపు చేస్తే కష్టాలు పాలవుతావు. మితిమీరి సంపాదిస్తే మనశ్శాంతి లేకుండా పోతుంది. మితిమీరిన క్రమశిక్షణ సంబంధాలను దూరం చేస్తుంది. మితిమీరిన హాస్యం నవ్వుల పాలు చేస్తుంది. జాగ్రత్త. మితిమీరిన కోపం శత్రువులను తెచ్చిపెడుతుంది. అందుకే ఏ విషయంలోనైనా హద్దుల్లో ప్రవర్తిస్తే జీవితమంతా ఆనందంగా ఉంటారు. రోజుకి ఒక్కసారైనా సరే నీతో నువ్వు మాట్లాడుకో. లేదంటే ఒక అద్భుతమైన వ్యక్తితో మాట్లాడే అవకాశాన్ని నువ్వు కోల్పోతావు. నీతిగా బ్రతికేవాడికి నిందలు ఎక్కువ, ఆత్మాభిమానంతో ఉండేవారికి అవమానాలు ఎక్కువ, చక్కగా జీవించి బ్రతికేవాడికి చివాట్లు ఎక్కువ, నవ్విస్తూ ఉండేవారికి బాధలు ఎక్కువ, నమ్మిన వారికే మోసాలు ఎక్కువ. నిజమే కదా? బంధం అనేది అద్దంలా ఉండాలి, లేదంటే నీడలా ఉండాలి. ఎందుకంటే అద్దం అబద్ధం చెప్పదు, నీడ మనల్ని పొరపాటున కూడా వదిలి వెళ్ళదు. ఎంతటి ఖరీదైన బట్టలు ధరించినప్పటికీ విడవక తప్పదు. ఎంత పంచామృతాలు తిన్నప్పటికీ విసర్జించక తప్పదు. ఎంత ఖరీదైన కారు ఎక్కినప్పటికీ దిగి నడవక తప్పదు. ఎంత ఎత్తుకెళ్ళినా తిరిగి నేలపైకి రాక తప్పదు. ఎంత గొప్ప ప్రదేశాలు చూసినప్పటికీ తిరిగి సొంత గూటికి రాక తప్పదు. ఎంత గొప్ప అనుభూతి పొందినప్పటికీ తిరిగి మామూలు పరిస్థితికి నువ్వు రాక తప్పదు.
అబద్ధాలు చెప్పేవాడు 1,00,000 చెబుతాడు, వాళ్ళ దగ్గర 1,00,000 అబద్ధాలు ఉంటాయి, 1,00,000 కథలు ఉంటాయి. అదే నిజం చెప్పేవాడు పదే పదే ఒక్కటే చెప్తాడు, ఎందుకంటే నిజం అనేది ఒక్కటే ఉంటుంది కాబట్టి. మనం గమ్యం పట్ల ఎంత శ్రద్ధ వహిస్తామో ఆ గమ్యానికి వెళ్ళే మార్గం పట్ల కూడా అంతే శ్రద్ధ వహించాలి. కష్టపడుతూ పైకి ఎదిగే వారికి విలువలతో కూడిన సంస్కారం ఉంటుంది. ఒక్కసారిగా పైకి ఎదిగిన వారికి నేనే గొప్ప అనే అహంకారం, గర్వం రెండూ ఉంటాయి. అందరికీ అందుబాటులో ఉండకండి, అలుసుగా అయిపోతారు. ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండు. అర్హత లేని వాళ్ళకి అతి చనువు ఇవ్వడం ఆత్మాభిమానానికి హానికరం. ఒక పక్షి బ్రతికి ఉన్నప్పుడు చీమలు తింటుంది. ఆ పక్షి చనిపోయినప్పుడు దాన్ని చీమలు తింటాయి. పరిస్థితులు ఏ క్షణంలో అయినా తారుమారైపోతాయి. కాబట్టి జీవితంలో ఎవరిని తగ్గించి మాట్లాడకండి, ఎవరిని బాధించకండి. ఇవాళ నువ్వు శక్తివంతంగా ఉండవచ్చు, కానీ రేపు నీకన్నా శక్తివంతమైనగా తప్పకుండా వాళ్ళు మారుతారు. కన్నీళ్లను ఆపుకోవడం కష్టం కష్టం కాదు, కానీ మనసులో బాధను దిగమింగుతూ నవ్వుతూ జీవించడం కష్టం. మనం చేయకూడని పనులు, చెడ్డ వాళ్లతో సావాసం, దొంగలతో పరిచయం, అలానే ఇంకా కొన్ని విషయాలు ఉన్నాయి. అవి ఎప్పుడూ కూడా జాగ్రత్తగా మనసులో పెట్టుకోండి. మూర్ఖులతో వాదన, చేతకాని వాళ్ళతో వ్యాపారం, నచ్చని వాళ్ళతో జీవితం, ఈ పనులు ఎప్పుడు కూడా పొరపాటున కూడా మనం చేయకూడదు. లైఫ్లో ఈ మూడు విషయాలు గుర్తుపెట్టుకోండి. మీకు గౌరవం లేని చోట ఉండాల్సిన అవసరం లేదు. మీ మీద నమ్మకం లేని వారికి సంజాయిషీ చెప్పాల్సిన అవసరం లేదు. మీ కన్నీళ్లకు విలువ ఇవ్వని వారి కోసం అస్సలు బాధపడాల్సిన పని లేనే లేదు. మీరు కావాలనుకున్నది ఏం చేసినా రాకపోవచ్చు. అది మీకు రావాలని రాసిపెట్టి ఉంటే వద్దనుకున్నా వచ్చి తీరుతుంది. ఏది మనం అనుకున్నప్పుడు ఆగదు, సాగదు. రాలేదని కృంగిపోకండి, వచ్చిందని పొంగిపోకండి. జరిగేవన్నీ కర్మలో భాగమే, జరిపించేదంతా ఆ భగవంతుడే అని గుర్తుపెట్టుకోండి. భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచించే వారికి భయం ఉంటుంది. గతం గురించి ఆలోచించే వారికి బాధ ఉంటుంది. వర్తమానంలో జీవించే వారికి మాత్రమే ఆనందం ఉంటుంది. ఒక రిలేషన్ని నాది అని మనస్ఫూర్తిగా స్వీకరించిన తర్వాత ఎన్ని కష్టాలు నష్టాలు వచ్చినా సరే ఆ బంధాన్ని వదులుకోవద్దు. అది ప్రేమైనా సరే, స్నేహమైనా సరే. బంధం అనేది బరువు కాకూడదు, ప్రేమ అనేది విరక్తి అవ్వకూడదు. మాటతో విసుగు రాకూడదు, ప్రవర్తనతో పరువు పోకూడదు. హద్దు దాటితే అన్నీ ప్రమాదమే.
గతం అనేది ఒక వేస్ట్ పేపర్ లాంటిది, ప్రస్తుతం అనేది ఓ న్యూస్ పేపర్ లాంటిది, భవిష్యత్తు అనేది ఒక క్వశ్చన్ పేపర్ లాంటిది. కాబట్టి దాన్ని జాగ్రత్తగా చదివి రాయాలి, లేకపోతే బ్రతుకు టిష్యూ పేపర్ అయిపోతుంది. మనం కోరికలను జయించాలి లేదా అదుపు చేసుకోవాలి. అప్పుడే మన మనసుకి ప్రశాంతత లభ్యమవుతుంది. కోరికల వెంబడి పరిగెత్తినంత కాలం అశాంతి మాత్రమే మిగులుతుంది. ఎవరు ఎదుటివారి నాశనాన్ని కోరుకుంటారో వారికి కూడా అలాంటి నాశనమే జరుగుతుంది. అందుకే ఒకరికి మంచి చేయాలనే ఆలోచన ఎప్పుడూ కలిగి ఉండాలి. నిజాయితీగా ఉండేవాళ్ళు ఎప్పుడూ పొగరుగానే ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి నటించడం తెలియదు. ఆత్మ గౌరవంతో జీవిస్తారు. వాళ్ళు ఎవరికీ నచ్చరు. నచ్చితే ఎవరూ వదులుకోరు. వాళ్ళ బలం అదే, బలహీనత కూడా అదే. మనలో మార్పు అనేది చాలా సహజమైనది. ఎలా మారాలి అన్నది వివేకం చెబుతుంది, ఎప్పుడు మారాలన్నది అనుభవం చెబుతుంది, అసలు ఎందుకు మారాలి అన్నది అవసరం చెబుతుంది. నిజమే కదా. ఆస్తులు సంపాదించలేదని తల్లిదండ్రులపైన, కోరికలు తీర్చలేదని దేవుడిపైన ద్వేషం పెంచుకోకు. కానీ పెంచడం వరకే కన్నవారి బాధ్యత, కాపాడడం వరకే భగవంతుడి బాధ్యత. సంపాదించడం, సాధించడం అన్నీ కూడా నీదే, నీ ప్రయత్నం మీదే ఆధారపడి ఉంటుంది. సంవత్సరాల తరబడి నీళ్లలోనే ఉన్నప్పటికీ రాయి మెత్తబడదు. అలానే ఎన్ని కష్టాలు చుట్టుముట్టినా ధీరుడు ఆత్మవిశ్వాసాన్ని అస్సలు కోల్పోడు. నువ్వు ఏమవుతుందో అని ఆలోచిస్తూ అసలు ప్రయత్నమే మానేస్తే ఇక్కడే మిగిలిపోతావు. ప్రయత్నించి చూడు, ఓడిపోయినా ఏం చేయకూడదు అని ఒక నిర్ధారణకు రాకు. తాళంతో పాటే తాళం చెవి కూడా తయారు చేస్తారు. ఒకటి లేకపోతే రెండవది లేదు. అలానే పరిష్కారం లేకుండా సమస్యని ఆ భగవంతుడు సృష్టించే అవకాశమే లేదు. ఏ రిలేషన్లో అయినా కోపంతో దూరమైతే కోపం తగ్గాక మళ్ళీ దగ్గరవుతారు. అదే బంధం బాధతో దూరమైతే ఎప్పటికీ దగ్గర కాలేరు. ఎందుకంటే ప్రతిసారి బాధను తట్టుకునే ధైర్యం అనేది మనకి ఉండదు కాబట్టి. అర్థమైంది కదా? Thanks for watching friends.